తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇప్పుడైతే ఒక మొత్తం ఒక పండుగ వాతావరణం లాగా ఏర్పడ్డది మునుగోడు మొత్తం.
ఉమ్.
జనాలు కార్యకర్తలైన ఓట్లు అడుగుతలేరని చాలా వరకు చూస్తున్నారు.
ఉమ్.
మంచి వాతావరణం కనిపిస్తుంది.
ఎట్లాంటి వ్యక్తి ఆయన?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి టికెట్ ఇచ్చినా అది బూడిదలో పోసిన పన్నీర్తో సమానం.
ఉమ్.
ఆయనకు టికెట్ ఇచ్చిన కేసీఆర్కి పోటీ చేసినా ఈడ గెలవడు.
ఉమ్.
కేసీఆర్ మీద పోల్చుకుంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎంత, ఆయన గెలిచిండు, ఎమ్మెల్యే గెలిచి ఆయన చేసింది ఏం లేదు. ఆయన ఒరగబెట్టింది పంచాయతీలు పెట్టేదే తప్ప ఆయన ఒరగబెట్టింది ఈ నియోజకవర్గానికి ఏది లేదు.
ఉమ్.
ఆయనకు టికెట్ ఇచ్చినా వేస్ట్, ఆయన గెలవడు. కేసీఆర్ వచ్చి పోటీ చేసినా గెలవడు. ఇంక ఈ కూసుకుంట్ల ఎంత, కూసుకుంట్ల లేదు, కల్వకుంట్ల లేదు, ఏది లేదు.
ఉమ్.
మునుగోడులో టీఆర్ఎస్ ఓడిపోతుంది 100కు 100%.
ఏది గెలుస్తా అనుకుంటారు?
రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు, బీజేపీ పార్టీ గెలుస్తుంది.
ఎందుకంత?
రాజగోపాల్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఎంతో సేవ చేసిండు. వాళ్ళ అమ్మ సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఒక ఫౌండేషన్ పెట్టి ఆపద ఉన్న వాళ్ళకు హాస్పిటల్ విషయం వల్ల ఏ విషయానికైనా సార్ ఇట్లా ఆపద ఉంది అని ఒక కార్యకర్త పోయినా సరే ఏ రాత్రి అయినా ఏదైనా ఒక 1,00,000 రూపాయల, 2 లక్షలు, 5 లక్షల వాళ్ళకు ప్రాణం నిలబెట్టే వ్యక్తి మన రాజగోపాల్ రెడ్డి.
ఉమ్.
అప్పుడు జనాలు ఏం చేస్తారు, రాజగోపాల్ రెడ్డిని గెలిపించుకుంటే మన ప్రభుత్వం వేయకున్న సారన్న సొంత పైసలతోని బాగా చేయించే వ్యక్తి, అభివృద్ధి చేయించే వ్యక్తి అని జనాలు రాజగోపాల్ రెడ్డికి 100% ఓట్లు వేస్తారు.
పార్టీ కోసం అంటే 2200 కోట్లు తీసుకొని పోయే పార్టీ మారారు అని వార్తలు వస్తున్నాయి కదా.
200 కోట్లు తీసుకున్న అనేది, 200 కోట్లు తీసుకుంటే ఆయన పార్టీ, 2000 కోట్లు తీసుకుంటే ఆయన పార్టీ ఎందుకు మారుతాడు?
2000 కోట్లు
అలానే ఉంటాడు కదా, పైసలు తీసుకొని పార్టీ మారాలి.
అంటే బీజేపీ నుంచి తీసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి.
అసలు ఒక రూపాయి లేదు. ఓలో చెప్పు, మస్తుగా అంటారు కుక్కలు, లోకులు కాకులు ఎన్ని అయినా అంటాయి. అది మనకు అవసరం లేని విషయం. అది పైసలు ఎందుకు ఇస్తారు? పైసలు ఆయన కాడ తక్కువ ఉన్నాయి రాజగోపాల్ రెడ్డి దగ్గర. ఆయనకే కొన్ని ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కూడా ఎలక్షన్లలో కోట్ల పైసలు చూపించాలి, ఆయన చూపించుకుండు. ఆయనకి పైసలు ఎంత, ఈ 2000 కోట్లు
అంతేనా? పక్కా గెలుస్తుంటారు కోమటిరెడ్డి.
100% రాజగోపాల్ రెడ్డి సార్ గెలుస్తాడు, అది అంతే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.